ప్రభునందు మిక్కిలి ప్రియమైన కృపా సందేశ ప్రేక్షకులకు ఘనమైన యేసు ప్రభు నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాం. ప్రతి వారం ఈ కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు, మీ గురించి ప్రార్థనలు చేయుటకు ప్రభు మాకు అనుగ్రహించిన కృపను బట్టి దేవునికి వందనములు తెలియజేస్తున్నాము. ఇప్పుడు అపోస్తలులు రెవరెండ్ డాక్టర్ ఎం Samuel గారు దైవ వర్తమానమును అందించెదరు. వీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులుగా, ఇంజనీర్గా, గెజిట్ ఆఫీసర్గా పనిచేస్తూ ప్రభు పిలుపు మేరకు రాజీనామా చేసి ప్రభు సేవలో కొనసాగుతున్నారు. ప్రభు వీరికి కృపావరములు అనుగ్రహించి దేశ విదేశాలలో గొప్ప ఉజ్జీవ ప్రసంగికులుగా వాడుకొనుచున్నారు. ఇప్పుడు దైవజనులు దేవుని వర్తమానం అందించెదరు.
నామములో మీకు అందరికి శుభములు, అందరికి శుభాభివందనాలండి. ఈరోజు ఒక అమూల్యమైన మాట నేను మీతో ధ్యానించాలని దేవుని ఆత్మచేత నేను ప్రేరేపించబడుచున్నా. కీర్తనల గ్రంథం నలభై రెండవ సంకీర్తన ఐదవ వచనాన్ని మనము చదువుకుందాం.
నా ప్రాణమా, నీవు ఏల కృంగి ఉన్నావు?
నా ప్రాణమా, నీవు ఎలా కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము.
నాలో నీవేళ తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే.
చాలమ్మా, ఈ మాట అందరూ నాతో చెప్పాలని నేను మీకు మనవి చేస్తున్నా. నా ప్రాణమా, నీవు ఎలా కృంగి ఉన్నావు, నాలో నీవు తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము. పరిశుద్ధుడా పరమ తండ్రి, ఉదయకాలం మీ పాద సన్నిధిలోని సింహాసనం ఎదుట నిలిచి ఉన్నాను. ఈ చదవబడిన లేఖన భాగముల నుండి నాతో మాతో మాట్లాడుమని మాట్లాడుటకు సిద్ధముగా ఉన్న మన యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు మిక్కిలి ప్రియులారా, ఈ చదవబడినటువంటి వేదవాక్యములో కీర్తనల గ్రంథము నలభై రెండవ సంకీర్తన కోరహు కుమారులు రచించిన కీర్తన ఇది. ఎవరండి? అందరికి చెప్పాలి, దావీదు రాసిన కీర్తన కాదు.
మోషే రాసింది కాదు, ఆసాపు రాసింది కాదు, సొలొమోను రాసిన కీర్తన కాదు ఇది. ఎవరు రాశారు? కోరహు కుమారులు. ఈ నూట యాభై కీర్తనలలో నుండి పదకొండు కీర్తనలు కోరహు కుమారులే రాశారు. ఎవరెవరు ఎన్ని కీర్తనలు రాశారో అన్నీ నా దగ్గర లెక్క ఉంది, కానీ ఇప్పుడు సమయము కాదు. కోరహు కుమారులు నూట యాభై సంకీర్తనలలో పదకొండు కీర్తనలు కోరహు కుమారులు ఎవరు రాశారు. ఈ కోరహు అంటాడు, కుమారులు, తండ్రి చనిపోయాడు. కోరహు దైవజనుడు మోషేకు అహరోనుకు వ్యతిరేకముగా వాళ్ళు పనిచేసినప్పుడు భూమి నెరవిడిచి కోరహును, అతని సంతతిని, అతనితో ఉన్న రెండు వందల యాభై మందిని భూమి నెరవిడిచి మింగివేసిందండి. అప్పుడు కోరహు కుమారులు ఏడుస్తున్నారు, అయ్యో మా బ్రతుకులు ఎలాగైపోయాయి, తండ్రి లేని వాడినైపోయానే, అయ్యో బంధువులు లేని వాడినైపోయానే, నాకు దిక్కు లేని వాడినైపోయానే అని ఏడుస్తూ దిగాలుగా కూర్చున్నవాడు తన ప్రాణంతో చెప్పుకుంటున్నా, నా ప్రాణమా, నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు, ఎందుకు కృంగిపోతున్నావు? ఈ ఉదయకాలం ప్రభు నీతో చెప్పిన మాట, ఎందుకు కృంగిపోతున్నారు మీరు? ఎందుకు నలిగిపోతున్నారు? ఎందుకు వేదనతో ఉన్నారు? దైవ సన్నిధిలో కూడి ఉన్న దేవుడి బిడ్డలారా, కృంగుదల అనే దాన్ని ఇంగ్లీష్ బైబిల్లో డిప్రెషన్ అంటారు. ఏమంటారండి? డిప్రెషన్. చాలా మంది అంటారు, అయ్యా ఉన్నట్టుండి డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు మా ఆయనండి, అయ్యా ఉన్నట్టుండి మనుషులు మరి మాట్లాడుకుని పడిపోతున్నారండి. కారణం డిప్రెషన్, కృంగుదల. దైవ సన్నిధిలో కూడి ఉన్న దేవుడి బిడ్డలారా, ఈ కృంగుదల ఎప్పుడైతే నీకు వచ్చిందో నువ్వేమనిపిస్తారు తెలుసా? తొందరపాటు నిర్ణయం చేసేసుకుంటారు. కృంగుదల రాగానే, డిప్రెషన్ రాగానే ఏ ఒక నిర్ణయానికి వచ్చేస్తారు, తొందరపాటు నిర్ణయం. ఏంటని నిర్ణయం చెప్పరా? సాతానుడు నీలో తొందర కలిగిస్తాడు. నీకు ఎప్పుడైతే కృంగుదల వచ్చిందో, ఎప్పుడైతే నీలో భయం పుట్టిందో, ఎప్పుడైతే నీ జీవితంలో నలిగిపోతున్నావో సాతానుడు తొందర చేస్తాడు. ఏమంటాడో తెలిసి, ఇదిగో నీ భర్త ఇంక మార్పు చెందడాడు, నీ పిల్లలకి రక్షణ పొందరు, నీ భార్య గుళ్ళోకి రాదు, నీ అప్పులు తీరవు, నీ రోగం తీరదు, నీ బాధలు పోవు, ఏదో నిర్ణయం చేసేసుకో. ఏదో మందు తాగి, ఎలకల మందు తాగి లేకపోతే చేలగొట్టు మందు తాగి, అంత ధైర్యం చాలకపోతే కాల్లో దూకే, లేకపోతే రైలు కింద తలక పెట్టేయి. ఇది ఎవరి నిర్ణయం? ఇది సాతాను తొందరపాటు. నేను తొందర కలిగించేసి ఈ రోజుల్లో అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎంతో మంది తమ ప్రాణాలు కావాలని తీసేసుకుంటున్నారు. కారణం ఏంటో తెలుసా? వారు కృంగిపోయారు. వాక్యం ఆలకిస్తున్న నీవు, దేవుని సన్నిధిలో ఉన్న నీవు, ఒకవేళ నువ్వు కూడా కృంగిపోతున్నావేమో, ఇక పిల్లలు బాగుపడరు, ఇక ఈ పిల్లలకు ఆరోగ్యం రాదు, నా జీవితం బాగుపడదు, నా భర్త బాగుపడ్డు, నా భార్య వేలదు, నేను చెప్పిన మాట వేలేరు వేలు అని కృంగిపోతున్నావేమో. దైవ జనాంగమా, దేవుడి బిడ్డలారా, పిల్లలు అనుకుంటారు ఈ పరీక్షలు పాస్ అవని. ఇంకా ఎన్నిసార్లు రాసినా, ఎన్నిసార్లు పరీక్షలు హాజరైనా నేను పాస్ అవ్వను అని అనుకుంటున్నావా? కృంగిపోతున్నావా? ఆత్మహత్యకు పాల్పడుతున్నావా? ఏదో చేయాలని అనుకుంటున్నావా? అందుకనే కోరహ కుమారులు అంటున్నా, ప్రాణమా నీవేళ కృంగిపోతున్నావు, నీలో నీవు ఎలా తొందరపడుతున్నావు. చాలా మందికి తొందర ఎక్కువైపోయిందండి. డెసిషన్, రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నారు. దైవ సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీరు గమనించాలి. సాధారణంగా చాలా మంది జీవితాలు ఎప్పుడైతే కృంగిపోయారో తొందర నిర్ణయం, చచ్చిపోవాలి, ఎందుకొచ్చి నీ బ్రతుకు, ఎందుకొచ్చి నీ జీవితం, ఎంత మాట పడ్డాక, ఎంత మాట అన్నాక, ఎంతగానో ఇలా చేసిన తర్వాత ఇంకెందుకు నా ప్రాణం, ఎందుకు నా బ్రతుకని అనుకుంటున్నావా? విశ్వాసమైన నీవు, దేవుని బిడ్డవైనటువంటి నీవు, నీ జీవితంలో నీ బ్రతుకులో నువ్వు గమనించవలసిన విషయం ఏమిటో తెలుసా? కోరహ కుమారులు అంటారు, దేవుని యందు నీవు నిరీక్షణ ఉంచు. దేవుని యందు నిరీక్షణ ఉంచండి, కృంగిపోవద్దు, నలిగిపోవద్దు, ఏ విధమైన తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. మీరు చాలా మంది ఊరికే తొందరపడిపోయి ఎగో తోటలను దూకేయడం, కాళ్ళు దూకేయడం ఏదో పని. ఇది సాతాను క్రియ. సాతాను నేను పాడు చేస్తున్నాడు. సాతానుడు నీ జీవితాన్ని కృంగతీసేసి తొందరపాటు కలిగిస్తున్నాడు. కనుక నీవు దేవుని యందు నిరీక్షణ ఉంచాలి. ఎవరు ఎందడి? నీవు నమ్ముకున్న దేవుడు, నీవు ఆరాధిస్తున్న దేవుడు, నీవు పూజించుచున్న దేవుడు, నేను బోధిస్తున్న దేవుడు, అది ఎటువంటి వాడో నువ్వు తెలుసుకుంటే నువ్వు కృంగిపోవు. చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పండి. నీ దేవుడు ఎలాంటి వాడో తెలుసా నీకు? చూడండి, బైబిల్ గ్రంథములో ఆది కాండము పదిహేడవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో మనం చూసినట్లయితే, ఆ అబ్రహాము తొంభై తొమ్మిది ఏళ్లవాడై
అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై,
ఆ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నా సన్నిధిలో ఆ నిందారహితుడు అయి ఉండుము.
నేను సర్వశక్తి గల సన్నిధిలో నడచుచు నిందారహితుడివై ఉండుము.
చేతులు దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టిగా దేవునికి స్తోత్రం చేద్దాం. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో దేవుడు అబ్రహాముతో చెప్పాడు, నేను ఆశీర్వదిస్తాను, నీ సంతానమును ఇసుక రేణువుల వలె ఆకాశ నక్షత్రముల వలె విస్తరింపజేస్తానన్నాడు. తొంభై తొమ్మిది ఏళ్ళు చేసేయండి, ఇరవై నాలుగు సంవత్సరాలు అయిపోయింది. దేవుడు వాగ్దానం కృంగిపోతున్నాడు, నలిగిపోతున్నాడు. కోరహు చెప్పినట్లు ఓ పనికి మళ్ళీ పని కూడా చేసేసాడండి. తొందరపడ్డాడా లేదా? ఏం చెప్పండి మీరు? తొందరపడ్డాడా లేదా? తొందరపడిపోయాడు. కోరహులాగా నా ప్రాణమా ఎందుకు నువ్వు తొందరపడుతున్నావు? వాళ్ళు తొందరపడ్డాడు. ఆ సమయంలో నలిగిపోయిన స్థితిలో, కృంగిపోయిన సమయంలో దేవుడు అంటున్నాడు, అబ్రహామా, నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ప్రభు అంటున్నాడు, నాకు అసాధ్యమైనది, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. పిరికుళ్ళాగా కింద మీద పడకండి. యూదా గోత్రపు సింహం మనం. ఎవరండి చెప్పాలి? మీరు సింహంలాగా ఉండండి అమ్మ, పిల్లిలాగా ఎలా భయపడతా భయపడతా అలా కూర్చుంటారండి. మీరు ఎవరు? యూదా గోత్రపు సింహం. తప్పని కొట్టి దేవుని స్తుతిద్దామండి. దైవ సన్నిధిలో కూడిన దేవుడి బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, అబ్రహామా, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? సమస్తమును చేయుటకు శక్తిమంతుడండి. లూకా మార్కు సువార్త ఏడవ అధ్యాయములో మనం చూసినట్లయితే అక్కడ ప్రభు అంటాడు, ఆయన సమస్తమును బాగు చేయువాడు. అది ఏ రోగమైనా, అది ఏ సమస్య అయినా, అది ఏ పరిస్థితి అయినా, అది ఆర్థిక ఇబ్బందులైనా, అనారోగ్య పరిస్థితులైనా, కుటుంబ సమస్యలైనా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఎందుకు కృంగిపోతున్నాను? ఎందుకు నలిగిపోతున్నావు? చాలా మంది చూస్తూ ఉంటాను, అయ్యా మా పిల్లలండి చెప్పిన మాట లేదండి. ఒక ఆయన అంటాడు, అయ్యా మా ఆవిడ్ని అంత ప్రేమిస్తానండి, నన్ను అస్సలు లెక్క చేయట్లేదండి. ఎందుకు లెక్క చేస్తుంది? నువ్వు పిల్లిలా కూర్చుంటే ఎలాగండి? పిల్లిలా కూర్చుంటే ఎలా లెక్క చేస్తుంది? నువ్వు ఎలాగుండాలి? యూదా గోత్రపు ఆడ సింహాలు అన్ని చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పండి. అన్ని ఏ సింహాలు? యూదా గోత్రపు లేడీ లయన్స్. చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పండి. గట్టిగా దేవునికి స్తోత్రం చేద్దాం. విశ్వాసమైన నీవు, దేవుని బిడ్డవైనటువంటి నీవు, నీ జీవితంలో నీ బ్రతుకులో నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుడు ఏ కార్యమైన దేవుడు చేయగలుగుతాడు. ఎందుకు దుఃఖపడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు నలిగిపోతున్నావు? కోరహు అంటాడు, కుమారులు, నా ప్రాణమా నీవు ఎలా కృంగి ఉన్నావు?
నీలో నీవేళ తొందరపరుచున్నావు. దేవుని యందు నిరీక్షణుంచు, ఆయనే నా రక్షణకర్త. చేతులెత్తి దేవునికి స్తోత్రాలు చెప్పండి. అందరు గట్టిగా దేవునికి స్తోత్రం చేద్దాం. దైవ సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడ్డలారా, మన ప్రభు దగ్గర శక్తిమంతుడైన, సర్వాధికారి అయిన, సర్వశక్తి కలిగిన దేవుని దగ్గర మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. దావీదండి ఒకసారి దేవుని దగ్గర ప్రార్థిస్తున్నాడు. కీర్తనల గ్రంథం అరవై ఒకటవ సంకీర్తన రెండవ వచనం చూడండి. కీర్తనల గ్రంథం అరవై ఒకటవ సంకీర్తన రెండవ వచనం.
నా ప్రాణము తల్లడిల్లగా బూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను.
ఆ తల్లడిల్లగా బూదిగత్తముల నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నన్ను ఎక్కించు.
నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము.
చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. గట్టిగా దేవునికి స్తోత్రం చేద్దాం. దావీదుకు ప్రాణం తల్లడిల్లిపోయిందండి. ఎందుకో తెలుసా? దావీదండి ఇశ్రాయేలుకు రాజు అయ్యాడు, చక్రవర్తి అయ్యాడు. యెరూషలేమంతా అతని స్వాధీనంలోకి వచ్చేసింది. అక్కడ ఒక కొండ ఉందండి. ఆ కొండ పేరు యెబూసి. ఏం పేరండి ఆ కొండ పేరు? యెబూసి. యెరూషలేమంతా రాజు అయిన దావీదు స్వాధీనంలోకి వచ్చేసింది. కానీ ఆ కొండ మాత్రం దావీదు స్వాధీనంలో రాలేదు. దావీదుకు ముందు రాజు ఎవరండి? దావీదుకు ముందు రాజు ఎవరు? సౌలు. సౌలు పరిపాలిస్తున్నప్పుడు కూడా ఆ కొండను స్వాధీనపరచుకోలేదు. ఎందుకంటే ఆ కొండ మీద యెబూసి అనే దొంగ ఉన్నాడు. ఎవరున్నారండి? యెబూసి అనే గజ దొంగ. దాని చుట్టూరు వారు అనుచరులు. సులుము సౌలు అనుకున్నాడు, ఈ దొంగతో నాకెందుకు, ఈ పరికమాలతో నాకెందుకు, దీని కూడా వదిలేసి పట్టణం అంతా ఏరుకుందా ఈ కొండను వదిలేశాడు. ఏ కొండది? యెబూసి కొండను వదిలేశాడు. వదిలేసినప్పుడు దావీదు రాజు అయిన తర్వాత సింహాసనం మీద కూర్చుంటే ఎదురుగుండా కనబడుతుంది. ఏంటది? కొండ. యెబూసి కొండ కనబడుతుంది. దేవుని దగ్గర ప్రార్థిస్తున్నాడు, నా ప్రాణమా నీవేళ కృంగిపోతున్నావు, అయ్యో పట్టణమంతా నా స్వాధీనంలోకి వచ్చింది, ఆ కొండ ఒకటే ఆ యెబూసి కొండలకు ఉండిపోయింది, అది కూడా నాకు స్వాధీనపరచమని దావీదు దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. ప్రభువా, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నన్ను ఎక్కించు. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పాలి. నువ్వు ఎప్పుడైనా ప్రార్థించేవాళ్ళగా? పెద్ద కొండలాగా ఉందో సమస్య నీకు. నీ భర్తే నీకో కొండ, నీ భార్య నీకో కొండ, నీ పిల్లలు ఒక కొండ. ఈ కొండలు చూసినప్పుడు నువ్వు తల్లడిల్లిపోతున్నావు, కురికిపోతున్నావు. దావీదులకు ఏ రోజునైనా ప్రార్థన చేసావా? దేవా, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నన్ను ఎక్కించి. విశేషం చెప్పనా?
ఆ యెబూసీ అని వాడిని జయించి ఆ దొంగలను, ఆ కుంటి వాళ్ళని, ఆ గుడ్డి వాళ్ళని, ఆ కొండ మీద వాళ్ళందరినీ దూరపరిచి దావీదటండి ఆ కొండను స్వాధీనం చేసుకున్నారు. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఈరోజు ఏ కొండతో నువ్వు భయపడుతున్నావో, ఏ కొండను చూసి నువ్వు కురికిపోతున్నావో, ఈ రోజే దేవుడు ఆ కొండ నీకు స్వాధీనం చేయబోతున్నాడు. నమ్మిన వారి చేతులు ఎత్తి గట్టిగా దేవునికి స్తోత్రాలు చెప్పండి. దైవ సన్నిధిలో కూడి ఉన్న దైవ జనాంగమా, విశ్వాస బృందమా, నా దేవుడు నిన్ను కృంగిపోనివ్వడండి, నిన్ను నలిగిపోనివ్వడు, నీ జీవితంలో నిన్ను తొందరపడనివ్వడు. సౌలు విడిచిపెట్టేసాడండి ఆ కొండను స్వాధీనపరుచుకుని దమ్ము లేక. కానీ దావీదు విడిచిపెట్టలే. ఆ యెబూసీ అనే దొంగను వారిని హతమార్చి ఆ పనివారు అతని ఆలోచనలను అందరినీ నాశనం చేసి ఆ కొండను దావీదు ఏం చేశాడు? స్వాధీనపరుచుకున్నాడు. నీ కొండ ఏదైనా, అది బండైనా, అది బండ రాయి అయినా, అది అప్పుల భారమైనా, కుటుంబ సమస్య అయినా, ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో దేని చేత నువ్వు నలిగిపోతున్నావు? అప్పుల భారంతో నలిగిపోతున్నావా? దీర్ఘకాలిక రోగాల చేత పీడింపబడుచున్నావా? Don't worry, దేవుడు నిన్ను ఓ దరికి చేర్చబోతున్నారు. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. తొంభై నాలుగవ కీర్తన పద్నాలుగవ వచనములో చక్కని మాటను మనం చూస్తాం చూడండి.
యెహోవా తన ప్రజలను తన ప్ర ఎడబాయువాడు కాడు,
ఆ యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాదు, ఆయన విడనాడేవాడు కాదు.
తన స్వాస్థ్యమును.
ఎందుకని చదువుకుని టైం లేదు మరి. దేవుని బిడ్డలారు, యెహోవా తన ప్రజలను ఏం చేసేవాడు కాదండి? విడిచిపెట్టేవాడు కాదు, ఎడబాసేవాడు కాదు. చాలా మంది అనుకుంటారు, నేను ఎందుకు పనికొస్తాను, నా వల్ల ఏం జరుగుతుంది? మొన్న ఒక ఆవిడ అంటుంది, మా ఆయనండి వేస్ట్ ఫెలో, ఈ ఫెలో అంటే ఈ ఫెలో అంటే చెప్పండి అబ్బా. మగోళ్ళు మీరు చెప్పొద్దా, ఆగోళ్ళు చెప్పండి. ఒక ఆవిడ పేరు చెప్పండి, మీరేమనుకోకండి. మా ఆయన ఉన్నాడు కానీ గుడ్డుకలు మూసినా ఒకటే, తెరిచినా గుడ్డుకలు మూసినా కనపడదు, అది తెరిచినా వేస్ట్ ఫెలో. వినపడుతుందా? ఒకనాటి నేను వేస్ట్ ఫెలో అంటుందేమో మీ ఆవిడే. అమ్మ, ఒకవేళ మీ ఆయన మిమ్మల్ని నువ్వు వేస్ట్ ఫెలో అంటున్నాడేమో, నువ్వేం భయపడక. వినపడుతుందా? నువ్వెవరు అనుకుంటావు అసలు అని. దేవుడు తన స్వారూప్యమందు నిన్ను నిర్మించాడు, నువ్వు దేవుని బిడ్డవు. నమ్మిన వారి చేతిలో దేవునికి స్తోత్రాలు చెప్పండి. నేను ఎప్పుడైనా అనుకుంటాను, నేను సామాన్యమైన వ్యక్తిని అనుకోనండి. నేను కొరియా వెళ్ళినప్పుడు కొరియా దేశంలో పది లక్షల మందికి వాక్యాన్ని అందిస్తుంటే ఆ ఊరిలో ఉన్నటువంటి కొరియా ప్రధాని వచ్చి నేను స్టేజ్ మీద వాక్యం చెప్తుంటే నా ఎదురు కూడా కూర్చొని కూర్చొని వాక్యం వింటున్నాడు. అప్పుడు నేను అనుకున్నాను, I'm not an ordinary man.
నా స్టేజ్ దగ్గరికి వచ్చి ఆ గవర్నరు గవర్నర్ భార్య ప్రార్థిస్తుంటే నా చేతులు నెత్తి మీద పెట్టి, ఇప్పటికి నా దగ్గర ఫోటోలు ఉన్నాయి. నువ్వేమనుకుంటున్నావు? నేను సామాన్యమైన దాన్ని అనుకుంటున్నావా నువ్వు? నేను ఎందుకు పనికిరాని దాన్ని అనుకుంటున్నారా మీరు? నువ్వు వేస్ట్ ఫెయిల్ అనుకుంటున్నావా? ఏమ్మా మీరు అనుకుంటున్నారు పిల్లలు, నేను వేస్ట్ ఫెయిల్, పరీక్షలు పాస్ అవ్వలేకపోతున్నాను, లెక్కలు రావట్లేదు, ఇంగ్లీష్ అర్థం అవ్వట్లేదు, నాకేమీ చేతకట్లేదు, అయ్యా వినబడుతుందా, అప్పులు తీరట్లేదు, బాధలు తీరట్లేదు, నా కష్టాలు తీరట్లేదు, నేను వేస్ట్ ఫెయిల్ అనుకుంటున్నావా? ఇది వేస్ట్ ఫెయిల్ కాదు, నువ్వు పనికొచ్చే ఫెయిల్. చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పాలి, గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పాలి. చాలా మంది అనుకుంటాను, నేను ఎందుకు పనికొస్తాను, నా వల్ల ఏం జరుగుతుంది, ఎందుకు వచ్చిన బ్రతుకు అనుకో కింద మీద పడుతున్నావేమో. దేవుడి బిడ్డ, ప్రియ బిడ్డ, don't worry, భయపడవద్దు. వాక్యం చెప్తుంది, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపరుచున్నావు, దేవుని యందు నీవు నిరీక్షణ ఉంచు. చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఎందుకంటే నా దేవుడు సామాన్యమైన దేవుడు కాదండి. ఇటువంటి వాడు అనుకుంటున్నాను నా దేవుడు. రోమాపత్రిక నాలుగవ అధ్యాయం త్వరగా తీయాలి. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనములో ఓ చక్కని
తాను తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులుగా చేయవాడును.
మృతులను సజీవులుగా చేయువాడు, మృతులను సహితము లేపగలిగిన శక్తివంతుడు మన యేసయ్య. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దామండి. ఏమనుకుంటున్నారు మీరు? మీరు ఆరాధిస్తున్న దేవుడు బొమ్మ అనుకుంటున్నారా? ఏదో కర్రతో చేసింది అనుకుంటున్నారా? మట్టితో చేసి తొమ్మిది రోజుల నుంచి దీంట్లో పాడేసి బొమ్మ అనుకుంటున్నారా? నా దేవుడు మృతులను సహితము లేపగలిగిన దేవుడు. ఎందుకు కృంగిపోతారా? నేను ఎప్పుడు ఏ విషయంలోనూ కృంగిపోనండి, ఏ విషయంలోనూ నేను తొందర పడను. ఎందుకంటే కోరహు కుమారులు చెప్తున్నారు, నా ప్రాణమా నీ వేళ కృంగిపోతున్నావు, నాలో నీ వేళ తొందర పడుతున్నావు, దేవుని యందు నీవు నిరీక్షణ ఉంచాలి. వాక్యం ఆలకిస్తున్న మీరు, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్న మీరు కృంగిపోయిన స్థితిలో ఉన్నారా? బైబిల్ గ్రంథంలో భక్తుల జీవిత చరిత్రలు చూస్తానండి, ఎంతో మంది జీవితాలు. అవన్నీ చెప్పాలంటే ఇప్పుడు నాకు సమయం లేదు. కానీ దేవుని బిడ్డలమైన మనం గమనించాలి, ఇశ్రాయేలీయులకి ఫిలిష్తీయులకి యుద్ధం జరుగుతున్నప్పుడు గిద్యోను అనేటువంటి వాడు ఎవరండి? గిద్యోను అనేటువంటి వాడు అనుకుంటారు, నేను ఎందుకు పనికి వస్తాను, నా వల్ల ఏం జరుగుతుంది, ఇశ్రాయేలీయులు ఓడిపోతున్నారని వాడు పరిగెత్తుకుని వెళ్ళి గానుగ చాటున దాగుకొని గోధుమలు తోడు కొట్టుకుంటున్నారు తినడానికి. ప్రభువు దూత వచ్చి అంటుంది, పరాక్రమము గల బలాఢ్యుడా.
బలాఢ్యుడా.
వినపడుతుందా? నువ్వు గిద్యోను వలె భయపడిపోతున్నావేమో, గిద్యోను వలె నువ్వు దూరం అయిపోతున్నావేమో, గిద్యోను వలె నువ్వు దొంగతనం గాడిద చాటున ఏదో పని చేసుకుంటామేమో, జాగ్రత్త. కా ప్రభు దగ్గరికి రా. ప్రభు అంటున్నాడు, పరాక్రమము కలిగిన బలాఢ్యుడా.
బలాఢ్యుడా,
నువ్వేంటున్నా బలం ఉంది అనుకుంటావా? నువ్వు నువ్వు వేసిపోయాలి అనుకుంటున్నావా? నువ్వు ఎందుకు పనికిరాని అనుకుంటున్నావా? ఇక నా బ్రతుకు ఇంతే అనుకుంటున్నావా? నా జీవితం ఇంతే, ఇక ఏ తలకాలం నా బ్రతుకు ఇంతే, ఇలాగే పని చావాలి అనుకుంటున్నావేమో. Don't worry my dear sister, my dear friends, దేవుని బిడ్డలారా, మీరు భయపడవలసిన పని లేదు. ఎందుకంటే దేవుడు నిన్ను గొప్ప సాధనంగా దేవుడు వాడుకోబోతున్నాడు. చేతులు దేవునికి స్తోత్రాలు చెప్ప. ఒక్క మాట చెప్పి ముగిస్తాం. దైవ సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడ్డలారా, సౌలు అనే ఒక యవనస్తుడు ఉన్నాడు. యూదా మత ప్రవిష్ణుడు, మత పిచ్చి కలిగినడు. ఎవరతను? ఎవరండి? సౌలు ఒక యూదుడు. యూదా మతం అంటే వాడికి మహా పిచ్చి. సంఘాలు పాడు చేయటం మొదలు పెట్టాడు. దమస్కుకి వెళ్తున్నాడు. దమస్కులో మనకలకి పెద్ద సంఘం ఉంది. అననీయ అనే దైవజనుడు ఉన్నాడు. ఆ సంఘమును పాడు చేయడానికి వెళ్తున్నప్పుడు సంఘము ప్రార్థిస్తుంటే ఆ యొక్క దమస్కు గరుడు దగ్గరకు వచ్చినప్పుడు దేవుని ఆత్మ అతను తాగ్గానే బోర్ల పడిపోయాడండి. నేల మీద పడ్డాడు, తడుకుంటున్నాడు, కళ్ళు కనపట్టలేదు. అప్పుడు దేవుడు అననీయతో చెప్తున్నాడు, అననీయ అక్కడ ఒకడు ఉన్నాడు, వాడి దగ్గరికి వెళ్ళు. అక్కడ పడిపోయాడు, తెల్లని దాని మన మీదలో ఉన్నాడు, వాడి దగ్గరికి వెళ్ళంటే అననీయ అన్నాడయ్యా, ఆడు మూర్ఖుడయ్యా, ఆడు హింసకుడు, వాడు దూషకుడు, నరహంతకుడు, ప్రధాన యాజకుడు పత్రం తెచ్చుకున్నాడు, చంపేసిన కేసు లేదయ్యా అని అంటే ప్రభు ఏమన్నాడు తెలుసా?
ఇతడు నా నామం
అతడు నేను ఏర్పాటు చేసుకున్న సాధనం.
మనుష్యుడు.
చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పండి. సౌలును దేవుడు ఆశీర్వదించాడు. అననీయ వెళ్ళి అతని తల మీద చేతులుంచి సౌలా సహోదరుడా అని పిలవగానే అతని కళ్ళకున్న పొరలు రాలిపోయాయి. చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పండి. ప్రభు సౌలుని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ చూచన్ వెసల్ దేవుడు ఏర్పాటు చేసుకున్న సాధనం. అమ్మ వినబడుతుందా? దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. దేవుడు నిన్ను ప్రత్యేకపరిచాడు. అయ్యా వినబడుతుందా? దేవుడు మిమ్మల్ని ప్రత్యేకంగా దేవుడి పని కొరకు సిద్ధపరిచాడు. ప్రభు అంటున్నాడు, ఇతడు నేను ఏర్పాటు చేసుకునే సాధనం. దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. భయపడద్దు, కృంగిపోవద్దు, నలిగిపోవద్దు, తొందరపడద్దు. దేవుని యందు నిరీక్షణ ఉంచండి. దావీదు అంటాడు, నా ప్రాణమా, నా అంతరంగములోని సమస్తమా, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించి. ఎందుకు కృంగిపోతారు మీరు?
మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. ఏ దేవుడు అండి? మృతులను సహితము లేపగలడు. కోరహు కుమారులు గమనించారు, అయ్యో నా తండ్రి శాపానికి గురైపోయాడు, నా తండ్రి అనుచరులు, మా కుటుంబ సభ్యులు రెండు వందల యాభై మంది భూకంపంలో మునిగిపోయారు, కృంగిపోయారు వీళ్ళు. దేవుని దగ్గర ఏడ్చి ఆ కీర్తన రాస్తూ నలభై రెండవ కీర్తన, నా ప్రాణమా నా ప్రాణమా నీవేలా కృంగిపోతున్నా, నువ్వేలా తొందరపడిపోతున్నావు, నీవు దేవుని యందు నిరీక్షణ ఉంచు, ఆయనే నా రక్షణకర్త. నమ్మిన వారు లేచి నిలబడండి. నాకు ఒక రక్షణకర్త ఉన్నాడు, నన్ను ఆదరించే దేవుడు నాకున్నాడు, నా జీవితాన్ని బాగు చేసే దేవుడు నాకున్నాడు. నేను ఎందుకు కృంగిపోవాలి? ఎందుకు why are going going to depression? చాలా మంది చూస్తా చూస్తా అలాగే ఉండిపోతున్నారు, కృంగిపోతున్నారు, నలిగిపోతున్నారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. వద్దమ్మా సోదరి సోదరుడా, అందరు కూడా దేవుని సన్నిధిలో తలలు పైకెత్తి మీ రెండు చేతులు ఆకాశం వైపు చాపండి. కళ్ళు మూసుకొని అందరూ కూడా మీ రెండు చేతులు దేవుని వైపు చాపండి. పైకెత్తండి, చేతులు బాగా పైకెత్తండి, చేతులు బాగా దేవుని వైపు చాపి ప్రభుత్వం చెప్పండి, అయ్యా నీవు ఉన్నావయ్యా నాకు, నేను కృంగిపోతున్నాను, నేను నలిగిపోతున్నానయ్యా, అయ్యా నేను నలిగిపోతున్నాను ప్రభువా, అయ్యా నన్ను నిలబెట్టయ్యా, నన్ను ధైర్యపరచయ్యా. అడగండి, నోరు తెరిచి ప్రభువుని అడగండి. ఎంత కాలము కృంగిపోతా ఉంటావు, ఎంత కాలము నలిగిపోతా ఉంటావు, ఎంత కాలము తొందరపడతావు? కృంగిపోతున్నానయ్యా, నన్ను కరుణించవా, నన్ను బాగు చేయవా, నా సమస్యలు తీర్చవా? ఎంత కాలమయ్యా నా బ్రతికెట్లా? How long can I suffer? ఎంత కాలములో నేను శ్రమ పడనయ్యా, నా యందు దయ చూపవా? మృతులను లేపగలిగిన దేవుడవు, నేను సర్వశక్తి కలిగిన దేవుడునని అబ్రహాముతో చెప్పావు కదయ్యా. మా పక్షంలో మేలు చెయ్యి నాయనా.
సకల ఆశీర్వాదములకు కారణభూతులైన దేవా, నీకెన్నో కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు తెలుస్తున్నాను తండ్రి ప్రభా. ఇదిగో తండ్రి, వీరి ఉదయకాల ఆరాధనలో ప్రభా మీరు ఎంతగానో ఉండి మాట్లాడిన దేవా నీకెన్నో వందనాలు, స్తుతులు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, ప్రారంభించి ప్రభా నువ్వు గొప్ప కార్యములు చేస్తున్న మా పక్షముగా, మా సంఘము పక్షముగా మీరు గొప్ప కార్యములు చేయమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో తండ్రి ప్రభా, పాటల్లో మీరున్నారు బాబా, ఆత్మకూటమిలో మీరున్నారు బాబా. అలాగే సాక్ష్యాల్లో హెచ్చరికల్లో మీరు నడిపించారు. ఇదిగో తండ్రి ప్రభా, నీ దాసును కూడా నిలబెట్టి తండ్రి మీరు మాతో మాట్లాడిన విధానంలో నీకు ఎన్నో వందనాలు. ఇదిగో తండ్రి ప్రభా, మేమైతే కుంగిపోతున్నామేమో తండ్రి ప్రభా, మా మేమైతే తొందరపడుతున్నామేమో తండ్రి ప్రభా, యేసయ్య మా హృదయంతో ప్రభా అలనాడు కోరాహు కుమారులు ఎలాగైతే తండ్రి ప్రభా తండ్రిని కోల్పోయినప్పటికీ ప్రభా దేవుని ఉగ్రత రాకుండా ప్రభా యేసయ్య ప్రభా నా ప్రాణమా నీవు ఎలా నాలో కుంగిపోతున్నావు, నా ప్రాణమా నీవు ఎలా నాలో తొందరపడుతున్నావు అని ప్రభా దేవుని యందు నిరీక్షణ ఉంచు, ఆయనే నాకు రక్షణకర్తగా ఉంటాడు. నువ్వు మాతో మాట్లాడిన విధానం ఎందు వందనాలు స్తోత్ర ప్రభా. మాకు రక్షణకర్తగా ఉండి మమ్మల్ని ఆదరణ ఆదరణ కలిగించి ప్రభా సంఘ బిడ్డలందరినీ కూడా దీవించాల్సింది. ఎవరైతే కష్టాలతో ఉన్నారో, నష్టాలతో ఉన్నారో, ఇరుకుల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, కృంగిపోతున్న కృంగిపోయిన వారిని లేవనెత్తే దేవుడని వాక్యం ద్వారా మాట్లాడిన దేవా నీకెన్నో వందనాలు స్తుతులు స్తోత్రాలు తెలుస్తున్నాం. అలాగే దాసులు ఇంకా బలమైన పనిముట్టిగా సేవార్థమై మహిమ వాడుకుని అనేకమైన లోతైన మర్మాలతో మీరు మాట్లాడి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం. అలాగే మీరే మహిమ తెచ్చుకోమని ప్రతి జరగబోయే కార్యక్రమం అంతా నీ ఆత్మ స్వాధీనంలో నడిపించవలసిందిగా త్వరగా వస్తున్న యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకని మిక్కిలి బతిమాలి ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.